జయ
హనుమాన్ జ్ఞాన గుణ సాగర, జయ కపీశ లోక ఉజాగర్. రామదూత అతులిత బలధామ, అంజని పుత్ర పవన సుత నామ. మహావీర విక్రమ బజరంగి, కుమతి నివార సుమతి కే సంగి. కాంచన వరణ విరాజ సువేష, కానన కుండల కుంచిత కేశ.
अधर वज्रै और ध्वजा विराजै, कांधे मूंजे जनेऊ साजै।
శంకర సువర కేసరి నందన, తేజ్ ప్రతాప మహాజగవందన.
విద్యావాన గుణ అతి చాతుర, రామ కాజ్ को ఆతుర.
కరిబే ప్రభు చరిత్ర సునికో రసియ, రామ లఖన సీతా వన బసియ.
సూక్ష్మ రూప ధరి సియహి దిఖాయ, వికట రూప ధరి లంక జరావ. భీమ రూప ధరి అసుర సంహారే, రామచంద్ర కే కాజ సంవారే. లాయ సజీవన లఖన్ జియాए, శ్రీ రఘువీర హర్ష ఉర్ लाए. రఘుపతి की बहुत बड़ाई, तुम मम प्रिय भरत भाई.
सम सहस वदन तुमरो यश गावै, अस कहि श्रीपति कंठ लगाई।
सनकादिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित अहीश.
यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सकै कहाते. तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाय राजपद दीन्हा.
तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना. युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु. प्रभु मुद्रिका
मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि।
दुर्गम काज जगत के जेता, सुगम अनुग्रह तुमरे तेता. राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे.
सब सुख लहै तुम्हारे शरण, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपै, तीनों लोक हाँकते कापै। भूत पिशाच निकट न आही, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंजन हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा।
और मनोरथ जो कोई लावै, तानु अमित जीवन सब पावै।
चारों युग ताप तुम्हारा, है प्रसिद्धि जगत उजियारा।
साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीना जानकी माता। राम रसायन तुम्हरे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हरे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसराए। अंत काल रघुपति पुर जाहे,
अहा जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत सेव सर्व सुख करई।
संकट हरै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलवीरा। जय जय हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई।
जो शत बार पाठ कर कोई, छूटहि बंदी महासुख होई। जो ये पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीशा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय मह डेरा। पवन तनय संकट हर मंगल मूरति रूप, राम लखन सीता सहित हृदय बसहु सुर
भूप। जय बोलो हनुमान की
जय।
గుడ్ ఈవినింగ్ అండి. విన్నారు కదండి, ఇదైతే హనుమాన్ చాలీసా అండి. మా అక్కయ్య ఇంకా మా బావ అయితే చదవడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, యాక్చువల్గా అయితే ఇది తమలపాకుల పైన మనం శ్రీరామ్ అని రాసేసి హనుమాన్ దగ్గరికి వెళ్ళడం అయితే జరిగింది మొన్న టొంకినికి మా అక్కయ్య. సో అందుకే హనుమాన్కి వేద్దాం అన్నట్టయితే తమలపాకులు అయితే తీసుకొచ్చేసాము. అయితే వాటి తమలపాకు దండ వేసిన బాగుండదు అనేసరికి దానిపైన అట్లీస్ట్ గంధం చుక్క అయినా పెట్టాలి అనేసరికి శ్రీరామ్ అని రాద్దామని అయితే ఫిక్స్ అయ్యాము. సో అందుకే ఇంకేముంది, మంచిగా ఫస్ట్ అయితే ఈ ఆకులను అయితే కలెక్ట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే రైనీ సీజన్ కదండి, మొత్తం వర్షం అయితే పడతా ఉంటుంది. సో మళ్ళీ చెత్త, మట్టి, ఇసుక అనేది ఉంటుంది. సో అందుకే మంచిగా వాష్ చేసి అయితే కొంచెం డ్రై చేసుకున్నాము. ఆ తర్వాత ఒక పెద్ద దారం అయితే తీసుకుని, ఎందుకంటే హనుమాన్ విగ్రహం అయితే ఇక్కడ చాలా కొంచెం పెద్దగానే ఉంది టోంకిని హనుమాన్ అయితే. సో అందుకే దాని తగ్గట్టు కొంచెం దొడ్డు దారం తీసేసుకొని ఒక్కొక్క ఆకు అయితే ఫస్ట్ అయితే తీసుకొని కుచ్చుకోవాలండి. మరి దగ్గర దగ్గర వద్దు, దూరం దూరమే ఉండాలి. ఎందుకంటే ఆకులు పెద్ద పెద్దగా ఉన్నాయి కాబట్టి దూరం దూరమే ఉంటే కొంచెం బేఫికర్ అండి. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే కుచ్చుకోవాలండి. కుచ్చుకొని పక్కకు పెట్టుకున్నాక కాసేపు అయినాక మనం గంధం తీసుకొని ఆ గంధంలో కొంచెం వాటర్, యాక్చువల్గా కొంతమంది చుక్కలు అయితే పెడతారట, ఇష్టం ఏదో కానీ పెట్టాలి. శ్రీరామ్ అని రాయని, ఓం అని ఏదైనా రాసుకోవచ్చు. బట్ ఎంప్టీగా అయితే ఏమి ఉండద్దు అని అన్నారు రీసెంట్గా ఒక అయ్యగారు అయితే. సో అందుకే మేము శ్రీరామ్ అని రాద్దామని అయితే ఫిక్స్ అయ్యాము. సో ఇంకేముంది, మంచిగా గంధం అయితే ఒక గిన్నెలో తీసుకున్నాము. చక్కగా కొంచెం సరిపడిన వాటర్ తీసుకున్నాము. ఎందుకంటే మరీ లూజ్గా ఉంటే కారిపోతుంది కదా, కొంచెం మరీ తడిగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఒక మీడియం సైజ్ లిక్విడ్లా తయారు చేసేసుకొని ఒక ఇయర్ బడ్ అయితే ఉంటుంది కదండి, ఎందుకంటే మనం వేరే దాంతో అయితే సరిగ్గా రాయలేదు. ఇయర్ బడ్తో అయితే తీసుకొని చూస్తున్నారు కదా వీడియోలో విధంగా ఒక పెద్ద సైజ్ ఆకుపైన మెల్లమెల్లిగా శ్రీరామ్ అని రాస్తున్నామండి. ఓం శ్రీరామ్ అని కూడా రాయొచ్చు, శ్రీరామ్ అని రాయొచ్చు.
ఏదైనా ఇక మనం భక్తితో వేస్తున్నాం కాబట్టి ఏది చేసినా భగవంతుడు యాక్సెప్ట్ అయితే అవుతాడు. అలా మొత్తం అన్ని ఫస్ట్ అయితే 16 ఆకులు అయితే గుచ్చాము. మళ్ళీ 16 అటు ఇటు లేక కలవదు అని అనుకునేసరికి మొత్తానికి అయితే మళ్ళీ 21 ఆకులు అయితే గుచ్చాము. మొత్తం 21 ఆకుల పైన కూడా మొత్తం శ్రీరామ్ అని రాసామండి. చూస్తున్నారు కదా, మొత్తం ఆడికి లేడికి చూడండి, మొత్తం 21 ఆకుల పైన కూడా శ్రీరామ్ శ్రీరామ్ అని రాయడం అయితే జరిగింది. మొత్తానికి అయిపోయినాక అయితే చాలా అంటే చాలా అంటే చాలా బాగుందండి. ఫస్ట్ అయితే ఇంత పని అనుకున్నాము, కానీ ఏం లేదండి, భక్తితో చేస్తాం కాబట్టి మనకు పని అనేది అస్సలు తెలియదు. చూస్తున్నారు కదా, ఆకులు అయితే మన రెండు తక్కువైన అయితే మొత్తానికి అయితే గుచ్చుకొని చెప్పాను కదా, ఫస్ట్ అయితే 16 అన్నాను కదా, సో 21 పెంచుకునేసరికి మళ్ళీ మిగతా అయితే గుచ్చుకోవడం జరిగింది. ఇవి ఫస్ట్ పెట్టుకునే డ్రై అవుతాయి కాబట్టి కొంచెం దూరం దూరం అయితే జరుపుకోవడం జరిగింది. ఇక మిగతా 7 ఆకులు అయితే గుచ్చడం అయితే జరుగుతుంది చూడండి. చూస్తున్నారు కదా, అంతే. ఫస్ట్ కొంచెం డిస్టెన్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే మనం గుచ్చుకున్నాక జై శ్రీరామ్ అని కూడా రాయాలి కదా. సో అందుకే మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఫస్ట్ కొంచెం దూరం దూరం ఉంచుకుంటే బెటర్. చూస్తున్నారు కదా, మొత్తానికైతే ఆ 7 ఆకులు అయితే గుచ్చేసుకున్నాం, శ్రీరామ్ అని రాసుకున్నాం. ఫస్ట్ ఒక 2 మినిట్స్ అయితే పచ్చిగా ఉంటుందండి, ఎందుకంటే మన లిక్విడ్తో కలిపి వాటర్ ఉంటుంది కదా, సో పచ్చిగా ఉంటుంది. అందుకే డ్రై అయిపోయినాక మెల్లిగా ఒక్కొక్క ఆకునైతే అటు జరుపుకుంటే సెట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఎందుకంటే లేకపోతే పచ్చి ఉండేసరికి ఒకదానిపైన ఒకటి పెట్టేసరికి అది మనకు అంటుకున్నట్టు ఉంటుంది. సో అందుకే డ్రై అయిపోయినాక ఒక్కొక్కటి మెల్లిగా మనం అటు జరుపుకుంటూ ఉంటే అయిపోతుందండి. చూడండి, అవి డ్రై అయిపోయినాయి ఫస్ట్ కాబట్టి ఇట్లా డ్రై అయినాయి అన్నట్టు పక్కకు జరిపిన కొద్దీ మిగతా 4 ఆకులు అయితే గుచ్చుకోవడం అయితే జరిగింది. మొత్తానికైతే 21 తమలపాకులతో అయితే హనుమాన్ మాల అయితే మొత్తానికైతే తయారు కావడానికి సిద్ధంగా అయితే ఉంది. నాలుగైతే అయిపోయినాయి, ఇంకోటి గుచ్చేస్తే అయిపోతుందండి. ఎందుకంటే యాక్చువల్గా హనుమాన్కి ఇష్టమైంది ఏంటిదంటే తమలపాకులు అండి, చాలా అంటే చాలా ఇష్టం అంట. సో అందుకే తమలపాకుల పైన ఇలాంటి మాల పైన మనం శ్రీరామ్ కానీ మనకి ఇష్టమైన ఓం అని రాసి ఖచ్చితంగా హనుమాన్కి వీలైనప్పుడల్లా మనం వెళ్ళి మాలగింత ధరిస్తే చాలా మంచి జరుగుతుందట అండి. ఇంకా మళ్ళీ టొంకిని అనేది ఇక్కడ మా సిర్పూర్ కాగజ్ నగర్లో దగ్గర ఉంటుందండి. ఒక హాఫ్ అన్ అవర్కి ఉంటే హాఫ్ అన్ అవర్ మేబీ ఒక 1 అవర్ వరకు ఉండొచ్చు కావచ్చు. టొంకిని అనేది అయితే ఉంది సిర్పూర్ మండల్లో, మా కొమరంభీం డిస్టిక్లో. చాలా పవర్ఫుల్ గాడ్ అండి ఆ టొంకిని హనుమాన్. అక్కడికి పోతే ఖచ్చితంగా మనం అనుకున్న కోరికలు అయితే నెరవేరుస్తాయటండి. నేను అనడం కాదు, చాలామంది అన్నారు. ఇంతకుముందు యూట్యూబ్లో కూడా నాకు తెలిసి ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది టొంకిని హనుమాన్ టెంపుల్ అయితే. టొంకిని వెళ్ళడానికి అయితే చాలా మంచి వేనే ఉందండి. 2 వీలర్తో వెళ్ళొచ్చు, 4 వీలర్స్తో కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే అది చాలా ఫేమస్ ఏరియా కాబట్టి కొంచెం ఇంతకుముందు అంటే మామూలుగా గుడి ఉంటుండండి, ఇప్పుడైతే చాలా అంటే చాలా పెద్దగా జరిగింది. మళ్ళీ ఎప్పుడన్నా ఏదైనా దాని గురించి వీడియో ఉంటే ఖచ్చితంగా నేను నా ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తానండి. మీరు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటేనైతే ఖచ్చితంగా వీలైతే ఒకసారి అయితే అక్కడ వెళ్ళి చూడండి. ఎందుకంటే అక్కడికి పోతే ఆ ప్రశాంతమైన వాతావరణమే వేరండి. దగ్గరనే మనకు అవన్నీ కొనడానికి జాతరలాగా సామాన్లు అయితే ఉంటాయి. అలాగే దాన్ని ఏమంటారు, ఇంకోటి ప్రాణహిత నది కూడా కొంచెం దగ్గరనే ఉందండి. మేబీ స్నానం చేసి కూడా అక్కడికి వెళ్ళే వాళ్ళు ఉంటారండి. ఎందుకంటే అంటే అది కొంచెం లోపలికే ఉంటుంది. బట్ ఏదైనా ప్రత్యేకంగా దీనికోసం అన్నట్టు కాకుండా టూరిస్ట్ ప్లేస్ కోసం కూడా మనం అక్కడికి వెళ్తే కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈసారి మీరు మాత్రం ఖచ్చితంగా కాగజ్ నగర్ సైడ్ వైపు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా టోంకిని అనే ప్రదేశాన్ని అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. వెళ్ళైతే ఖచ్చితంగా హనుమాన్ అయితే దర్శించుకోండి. చాలా చాలా అంటే పవర్ఫుల్ గాడ్ అండి. అన్నీ మనం అనుకున్న కోరికలు మాత్రం ఖచ్చితంగా తీరుస్తారండి. ఏముందండి, 15 నిమిషాలు కాగజ్ నగర్ నుంచి వీలైతే ఖచ్చితంగా వెళ్ళైతే దర్శనం చేసుకోండి. చూస్తున్నారు కదా, మొత్తానికైతే హనుమాన్ మాల అయితే చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే కనబడుతుందో. గ్రీన్ కలర్ పైన ఎల్లో కలర్ కాంబినేషన్తో చూస్తున్నారు కదా, అట్ లాస్ట్ నుంచి it last వరకు మొత్తానికైతే 21 ఆకులతో మన తమలపాకుల దండ అయితే తయారైంది విత్ శ్రీరామ్ అనే పేరుతో. హనుమాన్ అయితే ఎంత పవర్ఫుల్ గాడ్ అయితే అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. నాకు తెలిసిందైతే నేను చెప్పానండి. మీకు ఇంకా చాలా అంటే చాలా తెలుసు అని నేనైతే అనుకుంటున్నాను. జై హనుమాన్, జై శ్రీరామ్. హనుమాన్ని ఖచ్చితంగా ప్రేయర్ చేసుకోండి. ఖచ్చితంగా మనం అనుకున్న కోరికలు అయితే పక్కా తీరుస్తారండి. చూస్తున్నారు కదండి, ఇది నా యూట్యూబ్ ఛానల్లో ఒక కొత్త రీల్ అని నేనైతే మీకు అప్లోడ్ చేశాను. నాకు తెలిసింది. నా ఛానల్ని అయితే చూస్తూనే ఉండండి. Sai Prashanth Boga channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel. ఇలాంటి వీడియోస్ అయితే నేను నాకు తెలిసి ఏమన్నా ఉంటే ఖచ్చితంగా నేనైతే నా వీడియోస్ని అప్లోడ్ అయితే చేస్తాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో అప్పుడు sai prashanth boga channel నుంచి ఏదో కొత్త వీడియో వచ్చిందనేది అనుకుంటారు. సో మీరు అప్పుడు నా వీడియో ఏంటిది, ఏం షార్ట్ పెట్టాను, ఏం రీల్ పెట్టాను అనేది మీకు తెలుస్తుంది. ఓకేనా? Once again thank you, thank you for watching my channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.